అంటే నేచర్లోనే మనకు అన్నీ భగవంతుడు అన్నీ కల్పించాడు. కానీ అవి మనం వదిలేసి వేరే వేరే ఆన్లైన్ మోజులో పడిపోయి అక్కడ ఏయో కొనుక్కుని లేకపోతే ఏదో రకరకాల షాంపూలు వాడి. ఫ్రెండ్స్, సొసైటీలో రెండే రెండు మెయిన్ ప్రధాన సమస్యలు ఉంటాయండి. ఒకటి ఒబెసిటీ, రెండోది హెయిర్ ఫాలింగ్. చాలామందికి ఇప్పుడు ప్రధానమైనటువంటి మారినటువంటి జీవన పరిణామాల దృష్ట్యా, జీవన శైలి దృష్ట్యా ఎక్కువ మంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా హెయిర్ ఫాలింగ్ చాలా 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 పెద్ద సమస్యగా మారిపోయింది. ఏంటంటే అదొక మనోవేదన కింద తయారైపోయింది. దానికోసం లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతవరకు అయినా సరే వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు. అంటే మనం చూసుకుంటే కనుక ఒక BMW కారులో ఒక వ్యక్తి వెళ్తున్నాడు అనుకోండి, ఆయన ఏం చూస్తాడంటే పక్కనే యాచకుడిని చూసి వాడికి ఉన్నటువంటి కురులు చూసి, భగవంతుడు వాడి కురులు ఇచ్చాడు, ఇన్ని కోట్లు సంపాదించాను, BMWలో వెళ్తున్నాను, నాకు ఈ కురులు ఇవ్వలేదని చెప్పేసి మదన పడిపోతూ ఉంటాడంట. అలాగే ఒబెసిటీ కూడా. సో ఇవాళ మనం చూసుకుంటే కనుక ఈ జుట్టు సమస్య, నేను క్రికెట్ ఆడే రోజుల్లో భయంకరమైనటువంటి ఒత్తుగా ఉండేదండి. నెల రోజులు తిరగకుండా నేను హెయిర్ కట్కి వెళ్ళాల్సి వచ్చేది. ప్లస్ ఇంత చేప ముళ్ళలాగా ఉండేది నా హెయిర్. అలాంటిది పెద్ద ఏజ్ పెరిగినప్పటికీ కూడా ఇంకా జుట్టు ఫాలింగ్ అనేది విపరీతంగా మారిపోయింది అనమాట. హెయిర్ స్టైల్ రోజుకో రకంగా మారిపోతుంది, ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది. మామూలుగా మనం షాంపూ పెట్టి స్నానం చేస్తూ ఉంటే టైల్స్ మీద చూస్తే ఏదో బొచ్చుకోక స్నానం చేసిన మాదిరిగా అయిపోతుంది అనమాట. అంత దారుణంగా ఫాల్ అయిపోతుంది. కానీ హెయిర్ వయసు రీత్యా మారిపోతూ ఉంటుంది. అయితే చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఆ హెయిర్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. దాంట్లో భాగంగా మనం మార్కెట్లో చాలా రకాల హెయిర్ గ్రో గురించి విపరీతమైనటువంటి మార్కెట్ జరుగుతుంది. అవన్నీ పక్కన పెడితే కనుక మనం ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయల్ని గట్టి ఉల్లిపాయలు అంటే ఎర్రగా ఉండేటువంటి ఉల్లిపాయలని కనుక మనం సెలెక్ట్ చేసుకుని మనం కట్ చేస్తే అంటే ఎర్ర ఉల్లిపాయలు గట్టిగా ఉన్నాయి అని ఎందుకు చెప్తున్నానంటే అందులో సల్ఫర్ బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ సల్ఫర్ వల్ల మన ఎయిరు కుదుళ్ళు గట్టిపడటం, ఫాలింగ్ తగ్గిపోవటం, గ్రోత్ పెరగటం జరుగుతుంది అనమాట. దాన్ని చిన్న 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 ముక్కల కింద తరిగేసి దాన్ని మామూలు నువ్వుల నూనె ఉంటుంది కదండి, ఆ నువ్వుల నూనె ఒక ఐరన్ మూకిట్లో ఆయిల్ని మరిగించిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసి బాగా మరగనిచ్చిన తర్వాత మళ్ళీ కాచి చల్లార్చిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి ఒక బాటిల్లో కనుక మనం తీసుకున్నాం అనుకోండి, దాన్ని మనకి హెయిర్కి బాగా ఒత్తుగా పెడితే కనుక మీకు హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుందండి. నేను ఆయిల్స్ పెద్దగా వాడలేదు, కానీ నేను ఎక్కడో చదివినటువంటి ఈ చిట్కాని మా ఫ్రెండ్ ఎండి ఆయుర్వేద్ ఉన్నాడండి, ఆయన్ని డాక్టర్ శ్రీరామ్ అని, ఆయన అడిగితే ఇలా అప్లై చేయండి వర్కౌట్ అవుతుందన్నారు. అయితే ఆయిల్ ఇప్పుడు ఉన్నటువంటి తరంలో రాసుకుంటే ముఖం అంతా జిడ్డుగా అయిపోతుంది కాబట్టి ఎలాగా అంటే మీరు వారానికి 2 సార్లు బాగా మద్దన చేసి బాగా క్లాక్ వైజ్లో తిప్పి మీరు గనక పెట్టుకుంటే కనుక ఒక 30-40 డేస్లో మీరు హెయిర్ ఫాలింగ్ని అరికట్టవచ్చు, గ్రోత్ని కూడా మీరు కనిపెట్టచ్చు అని చెప్పి చెప్పారు. చెప్పినప్పటికీ సరే ఏదో చిన్నగా అని చెప్పి నేను నెట్లో కూడా చూశాను, నిజంగా అదే ఉంది. సో మీరు మూకుట్లో, ఇనప మూకుట్లో వేయటం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి ఐరన్ కూడా దీనికి తోడవుతుంది. అలాగే ఉల్లిపాయలో ఉన్నటువంటి సల్ఫరు దీనికి తోడవుతుంది. అలాగే నువ్వుల నూనె అంటే మీకు ఆయుర్వేదంలో నువ్వుల నూనె అనేది రారాజు అన్నమాట అండి. చాలా ఔషధ గుణాలు ఉంటాయి. అంటే మీకు మూలాలు, వెంట్రు యొక్క మూలాల్లోకి వెళ్ళటానికి ఈ నువ్వుల నూనె బాగా ఉపయోగపడుతుంది కాబట్టి, రూట్స్లోకి బాగా వెళ్తుంది కాబట్టి నువ్వుల కాంబినేషన్తో కనుక మన ఈ ఆయిల్ తయారు చేసుకుని మనం వాడుకుంటే కనుక చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి మొత్తం అంతా తయారు చేయడానికి ఒక 200 ml తయారవడానికి మీకు దాదాపుగా 60 రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇదే బాటిల్ మార్కెట్లో తీసుకుంటే కనుక 250 నుంచి 300 రూపాయలు ఉంటుంది. ప్లస్ దాంట్లో మీకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. ఎందుకు బెనిఫిట్స్ లేవంటే దాంట్లో క్యారీ అవడానికి కొన్ని ప్రిజర్వేటివ్స్ వేస్తారన్నమాట. ఆ ప్రిజర్వేటివ్స్ వల్ల దీనిలో వచ్చినటువంటి ఫలితం అందులో కనిపించదు. అలాగే ఏదైతే ఆనియన్ బేస్డ్ హెయిర్ ఆయిల్ అని చెప్తాడో అందులో ఆయిల్ ఆనియన్ పర్సంటేజ్ అంటే సల్ఫర్, ఆనియన్ ద్వారా ఎక్స్ట్రాక్ట్ ద్వారా వచ్చినటువంటి సల్ఫర్ పర్సంటేజ్ జస్ట్ 20% మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా అరోమా కలుపుతారు, అంటే స్మెల్, మంచి స్మెల్ రావడానికి అరోమా కలుపుతారు. దానివల్ల ఇంకా దీని యొక్క ఔషధ గుణాలు కోల్పోతామన్నమాట. అంటే ఆ ఆయిల్ దేనికి ఏ పర్పస్లో అయితే వాడుతున్నారో ఆ పర్పస్ మీకు కుదుళ్ళకి ఉపయోగపడేటువంటి అవకాశం తక్కువ అవుతుంది. రేట్ ఏమో ఎక్కువ, మీకు దాని నుంచి వచ్చే ఫలితం తక్కువ. మీరు ఒక 200 ml కనుక వాడి తయారు చేసుకుంటే కనుక వారానికి 2 సార్లు కనుక మీరు అప్లై చేస్తే కనుక దాదాపుగా మీకు 2 నెలల పైబడి మీకు ఆయిల్ వచ్చేస్తుంది. చాలా ఉపయోగం ఉంటుంది. పైగా మార్కెట్లో ఎప్పుడైతే సైంటిఫిక్గా ఇది ఆనియన్ ద్వారా వచ్చేటువంటి సల్ఫరు ఈ నువ్వుల నూనె కాంబినేషన్లో తయారు చేసుకున్నటువంటిది ఎప్పుడైతే సైంటిఫిక్గా ప్రూవ్ అయిందో మొత్తం కంపెనీలన్నీ కూడా ఆనియన్ బేస్డ్ మార్కెట్ చేయడానికి మొత్తం బార్లు తెరిచేసినాయి. మీకు నెట్లో కూడా చూస్తే అమెజాన్లో కానీ వాటిలో కానీ చూస్తే ఆనియన్ హెయిర్ ఆయిల్స్ అనేది చాలా చాలా మీకు దొరుకుతూ ఉంటాయి. కానీ ఆ రేట్ ఎక్కువ, దాని నుంచి వచ్చేటువంటి ఫలితం తక్కువ. కేవలం ఈ సైన్స్ బేస్డ్ వచ్చినటువంటి రిజల్ట్ని వాళ్ళు అలా వాడుకుని అట్లా చేసుకుంటున్నారు. మీరు హెయిర్ ఫాలింగ్కి ఏదో ఇవాళ అప్లై చేసి రేపు రేపు కంట్రోల్ అవ్వాలంటే మాత్రం అవ్వదు. అట్లీస్ట్ 20 డేస్ నుంచి 40 డేస్ కనుక మీరు, అంటే రోజు కాకపోయినా వారానికి 2 రోజులు, వీలైతే రోజు అప్లై చేసుకుంటే కనుక మంచి సత్ఫలితం వస్తుంది. మీకు 40 రోజుల్లో మార్పును మీరే గమనిస్తారు. ఫాలింగ్ మీకు ఈజీగా కనబడుతుంది. ముఖ్యంగా లేడీస్ ఈ జడలు వేసుకున్నప్పుడు అది కనుక చూసుకుంటే కనుక చిక్కులు పడినప్పుడు, దూకున్నప్పుడు ఇంతంత హెయిర్ ఊడిపోతాం మనం గమనిస్తూ ఉంటాం. ఈ ఆయిల్ వాడిన తర్వాత మీకు అసలు మీకు దువ్వనికి వెంట్రుకలు వచ్చే శాతం చాలా చాలా తగ్గిపోతుంది. అలాగే మనం స్నానం చేసేటప్పుడు కింద ఫాల్ అయ్యేటువంటి సంఖ్య కూడా చాలా గణనీయంగా తగ్గిపోవడాన్ని మీరు గమనించవచ్చు. మీకు సల్ఫరు, ఆయిల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అలాగే ఐరన్ బుకెట్లో వేపినటువంటి నూనెని వల్ల మరిగించినటువంటి నూనె వల్ల వచ్చినటువంటి ఔషధ గుణాలు, ఈ మూడు గుణాలు మీకు జుట్టుకి బాగా పట్టి కుదుళ్ళు పటిష్టంగా అయిపోయి హెయిర్ ఫాలింగ్ తగ్గిపోవడం కాకుండా గ్రోత్ కూడా చాలా గణనీయంగా పెరిగిపోవడం మీకు గమనించవచ్చు. మీరు లక్షల లక్షల రూపాయలు ఊడిపోయిన చోట మీరు అంటే దీనికి రెండు ఉన్నాయండి. అంటే హెయిర్ ఫాలింగ్ అనేది ఎక్కువ జుట్టు రాలిపోవటం వల్ల జుట్టు పలచబడిపోవటం ఉంటుంది. కొంతమందికి జుట్టు రాలిపోతుంది, ఆ జుట్టు రాలిన చోట కొత్త వెంట్రుక బేబీ హెయిర్ వచ్చేటువంటి అవకాశం ఉండదు. దానికైతే మార్గం అయితే లేదు, వాళ్ళు వేరే మార్గాల్లో చూసుకోవాలి తప్ప. ఎవరైతే పలచబడిపోయి స్కల్ కనబడిపోతూ ఉంటుందో వాళ్ళకి ఈ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది తప్ప చౌడుగుండలో వెంట్రుకలు మొలిపించడానికి ఈ చిట్కా అయితే పనిచేయదు. మీరు ఖచ్చితంగా ఎవరైతే హెయిర్ ఫాలింగ్ ఉన్నదో లేకపోతే ఉన్న జుట్టు ఊడిపోతూ ఉంటుందండి కుదుళ్ళలో పటిష్టం తగ్గిపోవడం వల్ల, ఈ చిట్కాను కనుక ఈ ఆయిల్ కనుక మీరు అప్లై చేసినట్టయితే డెఫినెట్గా మంచి ఫలితం వస్తుంది. మీరు ఎవరైనా హెయిర్ ఫాలింగ్ ఉన్నవాళ్ళు 90% ఉన్నారు. ఎందుకంటే మనం తినేటువంటి ఆహారం పౌష్టికాహార లోపంతో ఎక్కువ మంది 90% జనం ఉన్నారు కాబట్టి మనం తినే ఆహారం మన ఒంటికి పట్టట్లేదు. అలాగే జుట్టు కూడా రాలిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా చేయండి. మొన్న నేను చెప్పినటువంటి ఒమేగా యాసిడ్స్, ఒమేగా 3 యాసిడ్స్ అంటే నేచర్లోనే మనకు అన్నీ భగవంతుడు అన్నీ కల్పించాడు. కానీ అవి మనం వదిలేసి వేరే వేరే ఆన్లైన్ మోజులో పడిపోయి అక్కడ ఏయో కొనుక్కుని లేకపోతే ఏదో రకరకాల షాంపూలు వాడి ఇవన్నీ చేస్తున్నాం. అలాగే తెల్లబడిపోయినటువంటి హెయిర్ కూడా బ్లాక్గా మారడానికి ఈ చిట్కా చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇవాళ అప్లై చేస్తే 40 రోజుల తర్వాత తెల్ల హెయిర్ నల్లగా అయిపోతుందని చెప్పను, కానీ కొత్తగా తెల్ల వెంట్రుకలు రావు, ఉన్న వెంట్రుకలు క్రమేపీగా నల్లగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ చిట్కా పాటించండి, డెఫినెట్గా మంచి ఫలితాలు వస్తాయి. మీ కురులు ఎప్పుడైతే అందంగా ఉంటాయో మనిషి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.